హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈ వీడియోలో వచ్చేసి మిగిలిన శారీస్ మార్నింగ్ పెట్టాను కదా, దాంట్లో మిగిలినవి అయితే చూపిస్తున్నాను. వన్ సెవెంటీ రూపీస్ శారీస్, ఓకేనా. అలానే పేమెంట్ చేయాల్సిన వాళ్ళు ఉంటే దయచేసి ఫాస్ట్గా పేమెంట్ చేయండి, ఎందుకంటే మీరు సెలెక్ట్ చేసుకుని పక్కన పెట్టిన తర్వాత నెక్స్ట్ అడిగే వాళ్ళకైతే రిప్లై ఇవ్వాలి కాబట్టి, ఓకేనా. అందరికి రిప్లైస్ అయితే ఇచ్చేసాను, కొన్ని మాత్రమే ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఓన్లీ వన్ సెవెంటీ రూపీస్ అండి. మినిమం టూ తీసుకోవాలి. షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్, ఓకేనా. ఇది మల్టీ క్లాత్ మాత్రం చాలా బాగుందండి. ఇది ఏం క్లాత్ నాకు అర్థం కావట్లేదు, ఎందుకంటే బండిల్లో ఫోర్ ఫైవ్ శారీస్ మాత్రమే వచ్చినాయి. మీకు కనిపిస్తూనే ఉంటుంది. క్లాత్ మాత్రం చాలా బాగుంది. ఫాస్ట్గా చూపిస్తాను, కావాల్సిన వాళ్ళు తీసుకోండి. అలానే దీంట్లో బాందిని శారీస్, డోలా అవైలబుల్ ఉన్న శారీస్ మొత్తం చూపిస్తానండి. ఇవి టూ షేడ్స్ అండి, లైట్ డార్క్, ఓకేనా. కొంతమంది సెలెక్ట్ చేస్తున్నారు, పేమెంట్ అడిగేసరికి క్యాన్సిల్ చేస్తున్నారండి. అలాంటి వాళ్ళు అయితే సెలెక్ట్ చేసుకోవద్దండి, నేను బ్లాక్ చేసేస్తాను చెప్తున్నా. One one time two time అయితే చూస్తానండి. మరీ పద్దాకులు ఒక టెన్ ఫొటోస్ పంపించేసి నేను మొత్తం అవైలబిలిటీ చెప్పిన తర్వాత వద్దని అలా వన్ టూ టైమ్స్ చేస్తున్నారు, నేను నెంబర్ బ్లాక్ చేస్తానండి. దయచేసి అర్థం చేసుకోండి, ఎందుకంటే నాకు చాలా టైం వేస్ట్ అవుతుంది, ఓకేనా. నేను చాలామందికి రిప్లై ఇవ్వాలి, ఈలోపే అందరు రిప్లై అక్క రిప్లై అక్క అని అడుగుతూనే ఉంటున్నారు. ఇవన్నీ సింగిల్ షేడ్ అండి. ఇది బాటిల్ గ్రీన్ అండి, బ్లాక్ కాదు, డార్క్ గ్రీన్. ఇది పింక్, ఇది లైట్ ఆరెంజ్ అండి, మీకు ఎల్లో కనిపిస్తుంది. ఇది మ్యాంగో ఎల్లో, ఇది లైట్ గోల్డ్ క్రీమ్, ఇది డబల్ షేడ్ అండి. ఇది double shade pink and maroon. ఇది కూడా డబల్ షేడ్ అండి, ఓకేనా. లైన్స్తో వచ్చింది, బ్లూ కలర్. ఇదిగోండి. నెక్స్ట్ వచ్చేసి వన్ టెన్లో పెట్టిన బాందిని శారీస్ అండి. ఇవి టూ శారీస్ ఉన్నాయి, రెడ్ కలర్. ఇవన్నీ వన్ టెన్ రూపీస్ అండి, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్వి.
ఇవి కూడా కొన్నే ఉన్నాయండి అవైలబుల్. ఇవి కూడా అంటే అండి ఫైవ్ ప్లస్ ఏదైనా ఇప్పుడు నేను చూపించేవన్నీ ఈ వీడియోలో అవన్నీ ఫైవ్ మీటర్స్, కొన్ని ఫైవ్ ప్లస్ కూడా వస్తుంది. ఓకేనా? కాస్ట్ వచ్చేసి one ten rupees, one forty rupees, one fifty rupees, one seventy rupees అండి. ఓకేనా? ఇది వన్ టెన్ అండి. ఇవి త్రీ శారీస్ ఉన్నాయండి. ఇది కాటన్ మిక్స్ అండి, వన్ ఫార్టీ రూపీస్ది. త్రీ పీసెస్గానే వస్తాయండి, టూ పీసెస్ కాదు, మూడు ముక్కలుగానే వస్తుంది. ఇవి డోలా అండి, one forty rupees, last five pieces అండి డోలా. ఓకేనా? One forty rupees last five pieces. Ten తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? వన్ టెన్లో ఇది ఒకటి ఉందండి, వన్ ఫిఫ్టీలో ఇదొకటి, ఇది ఒకటి ఉందండి. ఇవన్నీ వన్ ఫిఫ్టీ అండి. ఓకేనా? కొన్ని మాత్రమే అవైలబుల్ ఉన్నాయి, కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. Light orange colour. ఓకేనా? స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను, కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇదిగోండి వన్ సెవెంటీలో double shade dark and light ఇది ఒకటి ఉందండి. ఓకేనా? Thank you అండి, thank you for watching. Bye అండి.